పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.
నుదుటన సింధూరంతో జగన్, అసలు కథ ఇదేనట. వైసీపీ అధినేత వైఎస్ జగన్ నుదుటిన బొట్టుతో పార్టీ నేతలతో జరుగుతున్న సమావేశంలో కనిపించడం అందరికీ ఆశ్చర్యానికి గురిచేసింది. సహజంగా ఏదైనా పండగకో ఆలయాలకో వెళ్ళినప్పుడు మాత్రమే నుదుట జగన్ తిలకం దిద్దుకొని గతంలో కనిపించారు. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు తిరునామాలు ధరించారు. అయితే ఈరోజు పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో నుదుట బొట్టుతో కనిపించడం నేతలను సైతం ఆశ్చర్యపరిచింది. ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడో లేక పూజలు నిర్వహించినప్పుడో ఇటువంటి సింధూరం నుదుట పెట్టుకుంటారు. కానీ జగన్ ఈరోజు ఎటువంటి ఆలయానికి వెళ్ళలేదు. అదే సమయంలో పూజలు కూడా జగన్ తన ఇంట్లో చేయరు. మరి జగన్ నుదుట ఈ సింధూరం ఎలా వచ్చిందన్న దానిపై వైసీపీ సీనియర్ నేతలు ఆరా తీసినట్లు తెలిసింది. ఇటీవల జగన్ జిల్లాల పర్యటన సందర్భంగా ఆయన భద్రతపై అనేక అనుమానాలు తలెత్తాయి. పోలీసులు కనీసం రోప్ పార్టీలు కూడా ఏర్పాటు చేయడం లేదు. జగన్ అభిమానులు, ప్రజలు, కార్యకర్తల మధ్యనే పర్యటనలు చేస్తున్నారు. పొదిలి, రెంటపాళ్ల, బంగారుపాళ్యం పర్యటనలో కూడా పోలీసులు తమ అధినేతకు తగిన భద్రత కల్పించడం లేదన్న ఆరోపణను వైసీపీ నేతలు బహిరంగంగానే చేస్తున్నారు. జగన్ భద్రతపై ఆందోళన ఉందని, ఆయన పర్యటనలో Z+ భద్రతతో పాటు రోప్ పార్టీని కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో జగన్ ఈరోజు సమావేశానికి వచ్చే ముందు ఓ వైసీపీ మహిళా నేత జగన్ నుదుట ఈ సింధూరం దిద్దినట్లు సమాచారం. ఈరోజు ఆంజనేయ స్వామికి ఇష్టమైన మంగళవారం కావడంతో పూజలు చేయించి ఆ సింధూరాన్ని జగన్ నుదుటన ఆమె దిద్దినట్లు చెప్తున్నారు. ఆ బొట్టుతోనే జగన్ సమావేశానికి హాజరైనట్లు చెప్తున్నారు. వైసీపీ మహిళా నేత పెట్టిన బొట్టుతో అలాగే పొలిటికల్ అడ్వైజరీ సమావేశానికి వచ్చిన జగన్ను చూసి తొలుత ఆశ్చర్యపోయినప్పటికీ ఆ తర్వాత అసలు విషయం తెలుసుకున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.